బ్యూటిఫుల్ కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్

బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దున లేచి అక్కడ కప్పు టీ స్టార్ట్ తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది అనుకున్నాను మీ ఫ్యామిలీ ఆ అడు చూడు వాళ్ళ మాటలకే నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్ లోనే కలుసుకుంటానని చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అమ్మ ఒక్క జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు లేదు బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారిని మాత్రమే అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్ప్ అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటి నాది యాక్షన్ ఒక్క అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు మాట అండి గురుజీ ఏటలా ఉంది మాట ఎలాగుంటా నీకెందురా మేటర్ అంటే చెప్పు తప్పేపింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే లైక్ ఆపోయి బారియా

నువ్వు లెక్కి పెళ్ళా ఫోటో ఫోటో సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా బాగ అవుతురా

చూసారా ఇప్పుడు మా ఊళ్ళో ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్ లాగా మాట్లాడుతుంది ఇదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికి చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గేతో మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కరెక్ట్ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో అడుతుంటావు రా జనరల్ గా శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోద్ది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఆయన నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్ప డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరిలేందుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు పెళ్లి చేసుకుంటారు వదలండి వదలండి అంతా చూస్తారండిలో మీ అంత చూస్తారండిలో నాకెలా నచ్చననసరా అయ్యో యావ కలన కదిలేది మీరు వండి వెళ్ళి పక్కలే మీరు పోగొండి यार అండి మీ అంత ఎమోషన్ే పేరు మీకి వెంకి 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 ఆ ఉంటరా శూర్ బాబా ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటారు కదా అందుకే రా ఒకరి కోసం నన్ను క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి నా జీవితం మీకు గురిపాఠం కావాలి

పింకీ పంకి नगरा जगह ना हिंदी पढ़ाचु तमिल की हिंदी अच्छा नहीं हिंदी रहता पढ़ाचु पारु मरी पढ़ करो इधर हाँ पढ़ करो ना मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है है इनको पढ़ाचु पारु तमिल I

అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఏదో సార్ ఐదు వందలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకోవాలి చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి అండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ అవుతావాటలు పాడుకుందా పూరే నీకు పాటలు పాటలు వచ్చా పాట వచ్చాం ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టంరా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి అవుతాయి కానీ దాకా కూర్చో ओके <coughs> okay, సాంత ముమంతుడనకు పొయ్ రీమిక్స్ సామంత ముకి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నటనల్లు నేర్పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కడేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గలగారు ఏమిటి విధమనించారు అందుకున్నారా రైతులు వాడు రమ్మన్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడు దా గదలా నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ రాగట్టి ఎక్కేవరా ఎందుకు ఎక్కేవరా ట్రైన్ అక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పిచ్చుకో నాగరాజ్ గారు చేసుకోండి మామా మామా అమ్మా అమ్మా ఏనే ఏనే బామా వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా బుక్కులోకి దిప్పు ఆరు నా కరెక్ట్ గా రా సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే తంతాన చెయ్యి చెయ్యి ఇంకా జాలాలి టైం బట్టర్ పైనే కొట్టనట్టే ఉంది నాగరాజ్ గారు రాజా అబ్బేండి మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాపతేల కలుసుకో మీ మనసే నది దొరుకుతుంది మనసే నది దొరుకుతుంది